హాయ్ అందరికీ నమస్కారం. Welcome to real news. Real news చూసే ప్రేక్షకులందరికీ చిన్న రిక్వెస్ట్. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయాలని సవినయంగా కోరుకుంటున్నాను. Please subscribe my channel. Nandamuri Kalyan Ram హీరోగా నటిస్తున్న చిత్రం NKR 21 climax shooting పూర్తయింది. చిలుకూరి ప్రదీప్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో విజయశాంతి, సోహైల్ ఖాన్, సాయి మంజ్రేకర్, శ్రీకాంత్ ముఖ్య పాత్రలు నటిస్తున్నారు. ముప్పు వెంకట చౌదరి సమర్పణలో ముప్పు అశోక్ వర్ధన్, బలుసు సునీల్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. హైదరాబాద్ శివార్లలో వేసిన భారీ సెట్లో 30 రోజుల పాటు క్లైమాక్స్ సన్నివేశాలు చిత్రీకరించారు. క్లైమాక్స్ కోసం బ్రహ్మ కడలి అద్భుతమైన సెట్ని రూపొందించారు. పతాక సన్నివేశాలు షూట్లో ప్రముఖ తారాగణంతో పాటు దాదాపు 1000 మంది జూనియర్ ఆర్టిస్టులు పాల్గొన్నారు. ఈ క్లైమాక్స్కే 8 కోట్లు ఖర్చు చేశాం. రామకృష్ణ యాక్షన్ కొరియోగ్రఫీని పర్యవేక్షించారు అని యూనిట్ పేర్కొనింది.